వైసీపీ ప్రభుత్వం అమరావతిపై కక్షగట్టి విధ్వంసానికి పూనుకుంది. ఐదేళ్లలో ఒక్క ఇటుకరాయి వేయకపోగా అమరావతి బ్రాండ్ ఇమేజీని తీవ్రంగా దెబ్బతీసింది. జూన్ పన్నెండున పాలనా పగ్గాలు చేపట్టిన కూటమి ప్రభుత్వం అమరావతిని తొలి ప్రాధాన్యంగా ఎంచుకుని పునర్నిర్మాణానికి నడుం కట్టింది. అయితే వైసీపీ ప్రభుత్వం సృష్టించిన అడ్డంకులు, వేసిన చిక్కుముళ్లు తొలగించేందుకే కూటమి ప్రభుత్వానికి మొదటి ఎనిమిది నెలలు సరిపోయింది. తరువాత నాలుగు నెలల్లో చకచకా టెండర్లు పిలిచింది. రాజధానిలో ప్రభుత్వం చేయాల్సిన పనుల్ని డెబ్బై మూడు ప్యాకేజీలుగా విభజించింది. వాటిలో అరవై ఐదు పనులకు ఇప్పటికే టెండర్లు ఖరారు చేసింది. జగన్ ప్రభుత్వ నిర్వాకంతో ఇప్పుడు మళ్లీ టెండర్లు పిలవాల్సి రావడంతో అంచనా వ్యయం ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం పెరిగింది. అంటే పదిహేను వేల కోట్ల వరకు అదనపు భారం పడింది. రాజధానిలో నిర్మాణ పనుల పురోగతిని ఈటీవీ, ఈనాడు బృందం తాజాగా పరిశీలించింది. చాలా పనులు మొదలై వేగంగా జరుగుతున్నాయి. మూడు పాయింట్ ఆరు రెండు ఎకరాల్లో ఏడు అంతస్తులతో సీఆర్డీఏ కార్యాలయం పనులు వేగంగా సాగుతున్నాయి. దీనికి ఎదురుగా ప్రీ ఫ్యాబ్రికేటెడ్ విధానంలో మరో రెండు కార్యాలయాలు నిర్మిస్తున్నారు. పురపాలక శాఖ పరిధిలోకొచ్చే టిడ్కో, మెప్మా, స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ వంటి విభాగాల కార్యాలయాలు వస్తాయి. మూడు వందల అరవై కిలోమీటర్ల పొడవైన ప్రధాన రహదారుల నిర్మాణ పనులు ముమ్మరంగా సాగుతున్నాయి. తొమ్మిది వందల ముప్పై కోట్లతో చేపట్టిన హ్యాపీనెస్ట్ పనులు ప్రారంభమయ్యాయి. నేలపాడు వద్ద పన్నెండు టవర్లలో మొత్తం పన్నెండు వందల ఫ్లాట్లు నిర్మిస్తున్నారు. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, అఖిల భారత సర్వీసుల అధికారులు, గెజిటెడ్, నాన్ గెజిటెడ్ అధికారులు, నాలుగో తరగతి ఉద్యోగుల కోసం బహుళ అంతస్తుల భవన సముదాయాల నిర్మాణ పనులు వేగంగా జరుగుతున్నాయి. మరో ఏడాదిలో అవి పూర్తి స్థాయిలో అందుబాటులోకి వస్తాయి. న్యాయమూర్తులు, మంత్రుల బంగ్లాల పనులు జరుగుతున్నాయి. కొండవీటి వాగు విస్తరణ, అభివృద్ధి పనులు వేగంగా జరుగుతున్నాయి. నలభై కిలోమీటర్ల మేర పరిధిలో కొండవీటి వాగు, పాలవాగును అభివృద్ధి చేస్తున్నారు. శాఖమూరు, కృష్ణాయపాలెం వద్ద రిజర్వాయర్లు నిర్మిస్తున్నారు. తుళ్లూరులో ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్ ప్రధాన బ్లాక్ పనులు చివరి దశకొచ్చాయి. ఇదే వేగంతో పనులు జరిగితే ఐదు కోట్ల మంది ఆంధ్రుల కల త్వరలోనే సాకారమవుతుంది. అమరావతిలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య భూములు తీసుకున్న వివిధ ప్రభుత్వ, ప్రభుత్వ రంగ సంస్థలు, ప్రైవేటు సంస్థలు నిర్మాణాలకు సిద్ధమవుతున్నాయి. కొన్ని సంస్థలకు మంత్రుల కమిటీ కేటాయింపులు రద్దు చేసింది. కొన్నింటికి పునరుద్ధరించింది. కొత్తగా BITS, X L R I, national law university వంటి ప్రముఖ విద్యా సంస్థలకు ప్రభుత్వం స్థలం కేటాయించింది. దేశంలోనే తొలి క్వాంటం కంప్యూటింగ్ విలేజ్ ఏర్పాటుకు యాభై ఎకరాలు కేటాయించింది. IT టవర్ల నిర్మాణానికి ఎల్ఎన్టీ సంస్థకు పది ఎకరాలు కేటాయించింది. ఏపీ ఎన్ఆర్టీ సొసైటీ ఆధ్వర్యంలో ఆరు వందల కోట్లతో ప్రవాసాంధ్రులు ఐకానిక్ భవనాన్ని నిర్మిస్తున్నారు. రాజధాని అమరావతిలోని సీడ్ యాక్సెస్ రోడ్డు మాత్రమే చెన్నై కోల్కతా జాతీయ రహదారితో అనుసంధానించేలా అప్పట్లో ప్రణాళికలు రూపొందించారు. ఇప్పుడు దాంతోపాటు మరో మూడు రహదారుల్ని చెన్నై కోల్కతా జాతీయ రహదారితో అనుసంధానిస్తున్నారు. కాజా నుంచి గొల్లపూడి మీదుగా చిన అవుటపల్లి వరకు విజయవాడ బైపాస్ రహదారి సెప్టెంబర్ కల్లా అందుబాటులోకి వస్తుంది. కర్ణాటక ఏపీ సరిహద్దులోని కోడూరు క్రాస్ నుంచి బాపట్ల జిల్లా మేదరమెట్ల సమీపంలోని ముప్పవరం వరకు ఎక్స్ప్రెస్ హైవే నిర్మిస్తున్నారు. ఇవన్నీ ఆచరణలోకొస్తే అమరావతికి అద్భుతమైన కనెక్టివిటీ ఏర్పడుతుంది. అతి త్వరలోనే హైదరాబాద్కు దీటైన నగరంగా ఎదుగుతుంది.
భవిష్యత్తులో అమరావతి, విజయవాడ, గుంటూరు, మంగళగిరి, తాడేపల్లిని కలిపి మహానగరంగా అభివృద్ధి చేయాలన్న లక్ష్యంలో భాగంగా భవిష్యత్తు అవసరాలకు తగ్గట్లుగా ప్రభుత్వం ఇప్పట్నుంచే తగిన ప్రణాళికలు రూపొందిస్తోంది. దానిలో భాగంగానే మలిదశలో సుమారు నలభై ఐదు వేల ఎకరాల భూ సమీకరణకు సిద్ధమైంది. ముప్పై ఎనిమిది వేల ఎకరాల భూములు ఇచ్చేందుకు వివిధ గ్రామాల రైతులు ఇప్పటికే ముందుకొచ్చారు.